మమతా స్వచ్ఛంద సేవ సేవా సమితి తరఫున మన జాన్ గారు సంకల్పించినటువంటి కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున ఎక్కడో గన్నవరానికి మారుమూల కాలమైనటువంటి కోనసీమ మంది ఏంటది ఏం పాలెం, పి గన్నవరం అంబటివారి పాలెం నుంచి ఆయన బిలాంగ్స్ చేస్తూ కూడా తెలుగు సాహిత్యం కోసం, కళల కోసం అంతరించిపోతున్న ఈ రోజుల్లో ఆ సాహిత్యాన్ని, కళల్ని పైకి తీసుకురావాలని, వాళ్ళందరూ ప్రోత్సహించాలని ఆయన ఎంతో పట్టుదలతోటి ఇంతమంది కవుల్ని, ఇంతమంది కళాకారుల్ని పోగు చేసి ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలనుకోవడం చాలా గొప్ప విషయం. అంతేకాకుండా దానికి ఇటువంటి ఇంత గొప్ప కార్యక్రమానికి నేను అధ్యక్షత వహించడం లేదా అతిథిగా నేను వెళ్ళడం అనేది నాకు చాలా గర్వకారణమైన విషయం. అన్నిటికంటే ముఖ్యంగా ఈ సమాజాన్ని నడిపించడానికి గురువుది చాలా పెద్ద పాత్ర ఉంటుంది. ఆ గురువుల్ని ఎవరు గుర్తింపులు చాలా తక్కువైపోయినాయి ఈ రోజుల్లో. మన జాన్ గారు, కోరుకొండ జాన్ గారు, ఆయన ఈ టీచర్ని, ఉపాధ్యాయ ఉపాధ్యాయుల్ని అందరినీ ఎంపిక చేసి వాళ్ళందరినీ గౌరవించి ఒక మెసేజ్ ఇవ్వాలనుకోవడం అనేది చాలా గొప్ప హర్షించదగ్గ విషయం. తర్వాత ఇటువంటి కార్యక్రమాన్ని రేపు డిసెంబరు పన్నెండవ తారీఖున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మనకి గద్దర్ గారు అందరికీ సుపరిచితులై ఉంటారు. ఆ గద్దర్ గారు యొక్క వారు ఇప్పుడు మన మధ్యన లేరు, కానీ వారి జ్ఞాపకాలు, వారు చేసినటువంటి కృషి, సంకల్పం చాలా మనతో ఉంది. వారి గుర్తుగా మన వెన్నెల గద్దర్ గారు వారి అమ్మాయి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించడం మనం గర్వించదగ్గ విషయం. ఈ కార్యక్రమాన్ని మనందరం స్వాగతిద్దాం. అందరూ తప్పకుండా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేద్దాం. అటువంటి కార్యక్రమాలు సంప్రదించినటువంటి జాన్ గారికి ధన్యవాదాలు. అలాగే ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో ఆయన కొనసాగించాలని కోరుకుంటున్నాను. Thank you.
అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవాన్ని పురస్కరించుకుని గద్దర్ జాతీయ సేవా పురస్కారం ఇవ్వడానికి మమతా స్వచ్ఛంద సేవా సమితి తరఫున మేము సిద్ధపడుతున్నాము. ఈ కార్యక్రమంలో కవులు, కళాకారులు, రచయితలు, ప్రజా గాయకులు, ఉపాధ్యాయుల్ని, సమాజంలో సేవ చేస్తున్న వారి అందరినీ కూడా మేము గౌరవించి సత్కరించాలి అనే ఉద్దేశంతో, అలాగే స్వచ్ఛందంగా సేవ చేస్తున్న పెద్దలను పెద్దలను గౌరవించడానికి, చిన్నలను ప్రోత్సహించడానికి మమతా స్వచ్ఛంద సేవా సమితి ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి సుమారు వంద మందిని ఎంపిక చేయడమైనది. ఈ వంద మందికి కూడా మెమోటో, సాల్వా, సర్టిఫికెట్తో పెద్దల సమక్షంలో వారికి సత్కరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రజా గాయకుడు, ప్రజా యుద్ధ నౌక గుమ్మడి విఠలరావు గద్దరన్న గారి కుమార్తె వెన్నెల గద్దర్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం చాలా సంతోషం. ఆమె చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమము.